హాయ్ అండి. ఇది శృంగేరి శారదా పీఠము. ప్రముఖమైన హిందూ అద్వైత పీఠాల్లో ఇది ఒకటి. శంకర మఠాల పీఠాధిపతులను ఆది శంకరాచార్యులుగా పరిగణిస్తారు. శంకరాచార్యులు ప్రతిష్ఠించిన 4 పీఠాల్లో ఇది ఒకటి, శృంగేరి శారదా పీఠము. మేము వెళ్ళినప్పుడు భారతీ తీర్థ మహాస్వామి అక్కడ ఉన్నారు. చాలా పెద్ద హాల్ లాగా ఉంది. వెళ్ళిన తర్వాత శ్రీరామ్ రాయటానికి కొన్ని పేపర్స్ ఇచ్చారు. మేము అవన్నీ రాస్తూ కూర్చున్నాము. తరువాత భారతీ తీర్థ స్వామి వచ్చి అనుగ్రహ భాషణం చేశారు. లోపలైతే వీడియో చేయకూడదు. రాత్రి 10 గంటలు అయిపోయినది. నేను శృంగేరి మొత్తం నెక్స్ట్ వీడియో తీసి పెడతాను, తప్పకుండా అందరూ చూడండి. ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, ఈ వీడియో అంతా చీకటి చీకటిగా ఉంది. ఆ శృంగేరి శారదాంబ టెంపుల్ నుంచి ఇక్కడికి ఆశ్రమం దగ్గరికి రావాలి అంటే కొంచెం నడవాలి.